హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను బొమ్మిడాయల పులుసు చేస్తున్నానండి. బొమ్మిడాయలు షాప్ నుంచి వస్తా వస్తా కనిపించినవి. చాలామంది మాకి బొమ్మిడాయలు దొరకవు అని అంటారు. ఒక ఫ్రెండ్ ఉన్నారు, వాళ్ళు అన్నారు ఇక్కడ సైడ్ దొరకవు బొమ్మిడాయలు అని. కానీ దొరికినాయి. రోడ్డు మీద వచ్చేటప్పుడు కనిపిస్తే తెచ్చినాను ఒక హాఫ్ కేజీ వరకు. నేను కూడా ఇదే ఫస్ట్ టైం ట్రై చేయడము. బాగా కడుక్కున్నానండి. ఇప్పుడు చేపల పులుసు లాగానే చేస్తున్నా. ఆనియన్ చిన్న చిన్న ముక్కలు తరుక్కొని వేస్తున్నాను. ఫస్ట్ టైము ఎలా ఉంటుందో నాకు కూడా తెలియదు. ఇలాంటి చేపలు ఎప్పుడు తినలేదు నేను కూడా. టమాటా వేసినాను, బాగా మగ్గనిద్దాము. అల్లం పేస్టు, ధనియాల పొడి అన్నీ వేసేసిన, మసాలాలు అన్నీ వేసినాను. అల్లం పేస్టు దంచుకుంటానండి, అందుకే ఇట్లా ఉంది. మామూలుగా అందరూ మిక్సీ పట్టుకుంటారు, నేను దంచుతాను ఎక్కువ శాతము. పసుపు, ఉప్పు వేసుకుందాము. పసుపు, కారము, ఉప్పు కలిపెట్టుకుందాము ఒకసారి. బాగా మగ్గనిద్దాము. చింతపులుసు పోసి ఉడికిద్దాం బాగా. మా సైడ్ దొరకవు అని అన్నారు బొమ్మిడాలు. ఎక్కడైనా దొరుకుతవి, కాకపోతే తక్కువ ఉంటవి. నాకు కూడా తెలియదు ఇక్కడ సైడ్ దొరుకుతావని వాళ్ళు అన్నారు. ఒకరు మా ఫ్రెండ్ అన్నారు ఇక్కడ సైడ్ దొరకవని, కానీ దొరికినవండి. నేను ఈరోజు చేస్తున్నాను. అంటే అన్నారు కానీ చేపలు అయితే చాలా టేస్ట్ ఉన్నాయండి. ఎప్పుడు తినలేదు నేను కూడా. బొమ్మిడాయలు బాగుంటాయి బాగుంటాయి అనంగా విన్నాను, ట్రై చేయలేదు ఎప్పుడైతే. కంప్లీట్ అయింది పులుసు. లాస్ట్లో కొత్తిమీర వేసి కలిపేస్తున్నా. సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్. బొమ్మిడాయల పులుసు ఇట్లనేనా లేదా తెలియదు నాకు చేయడం. ఎలా చేయాలో చెప్పండి ఫ్రెండ్స్ కామెంట్ బాక్స్లో. రెడీ అయింది బొమ్మిడాయల పులుసు అయితే.
చూడ్డానికి బాగా కనిపిస్తుంది, కానీ టేస్ట్ కూడా అలానే ఉంది. తిన్నాము. నేను ఫస్ట్ టైం తినడము, ఎప్పుడు అయితే తినలేదు. మామూలుగా చేపలు, కొరమీన, బొచ్చ, బంగారు తీగ ఇట్లాంటివి అయితే తిన్నాను. ఈ బొమ్మిడాయలు ఫస్ట్ టైం నేను తీసుకురావడము, చేయడం కూడా ఇదే ఫస్ట్ టైము. రెడీ అయిపోయింది కర్రీ. చాలా బాగుందండి కర్రీ అయితే. తిన్నాను, ఫస్ట్ టైం తిన్నా, బాగా నచ్చింది నాకైతే. వాళ్ళైతే దొరకవు అని అన్నారు, అంటే అన్నారు, కానీ చాలా బాగుంది కర్రీ అయితే. Thanks అండి చెప్పినందుకు.